బీడీలు చేస్తారు, బీడీలు తాగుతారు. చెట్టు పైన ఉన్నమాట ఇట్లుంటుంది గెటప్. మొత్తం అందరూ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారు, ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. రకరకాలుగా అవుతుంది, భయం అవుతుంది. ఫస్ట్ నా లైఫ్లో ఫస్ట్ టైం పులులు ఉన్నాయి, గుడ్డేలుగు, గుడ్డేలుగు అంటారు కదా, ఎలుగుబంట్లు. అయ్యో ఈ పక్కనే ఇంతకుముందు నేను చూపెట్టింది. ఆ ధైర్యం లేదు, ఎట్లా ఫేస్ చేయాలి, అటా ఇటా అన్నట్టే ఉంటుంది. ఎలుగుబంట్లు దాడి చేసి చాలామంది చెప్పంగిన్నా కానీ ఇప్పుడు లైవ్లో ఫేస్ చేస్తున్నా. అది వచ్చి తాకిందంటే మనిషి చచ్చిపోవాల్సిందే, మనిషి చచ్చిపోవాల్సిందే. ఇక ఏదైనా పైస కోసమే. హాయ్, హలో, నమస్తే మా యూట్యూబ్ ఫ్యామిలీ. ఎట్లున్నారు అందరూ? మంచిగున్నారా? నేను కూడా మంచిగున్నా. Welcome back to my channel Vedanth Telugu Traveller. Friends, నా ఛానల్ని మీరు మొదటిసారిగా చూసినట్టయితే please do like, share and subscribe. ఇక ముందు నేను మంచి మంచి వీడియోస్తో మేము ముందుకు రాబోతున్నాను. సో ఇవాళ మేము అడవికి వచ్చినాం అన్నమాట.
ఎవరు నువ్వు? ఎలా ఉన్నావంటే?
సో అడవికి ఎందుకు వచ్చినామంటే తునికాకు. తునికాకు అంటే మీకు ఐడియా ఉంటుంది కదా, బీడీలు చేస్తారు, బీడీలు తాగుతారు.
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
సో అట్లా అన్నట్టు ఆ ఆకు కోసమని మేము అడవికి వచ్చినాం. సో అడవిలో దొరుకుతుంది, వచ్చినాం అన్నట్టు. సో ఇది ఆ చెట్టు. సో గెటప్ చూసిరా ఇట్లుంటుంది అన్నట్టు
కమలాసన్
గెటప్. దీంట్లో ఆకు. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా కట్టుకుంటారు. ఇది తెంపే పద్ధతి. సో ఇట్లా చెట్టు ఎక్కి తెంపుకోవాలి. కింద కూడా ఉంటుంది, కిందనే ఎక్కువ ఉంటుంది, చెట్లు బాగా రేర్ ఉంటుంది.
చిటికలే.
సో ఇదన్నమాట సంగతి. అంత కంప్లీట్గా నేను మీకు చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూసినట్టయితే నేను ఎంత హైట్లో ఉన్నానంటే చాలా చాలా హైట్లో ఉన్న చెట్టు మీద ఉన్న ఇది చెట్టు.
అమ్మ బాబాయ్,
ఒక చేత పట్టుకున్నా లేదంటే నా పని అంతే సంగతి.
ఏంది ఇది?
చెట్లున్న కాడ ఇట్లా, కింద <clears throat> వేరే లెక్క. సో ఇట్లుంటుంది అన్నట్టు. ఎట్లుంది గెటప్, అడవి మనిషికి అవతారు కదా.
మైండ్ బ్లోయింగ్.
సో ఇదే ఇట్లుంటుంది తెంపే పద్ధతి. సో అంతా ఇప్పుడు నేను మీకు కంప్లీట్గా క్లియర్గా చూపించబోతున్నాను. సో ఇంకెందుకు ఆలస్యం, వెళ్ళిపోదామా? So let's go.
One clap action.
నమస్తే దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? ఇగో పొద్దు పొద్దుగల 5, 5:30 టయానికి మేము అడవికి పోతున్నాం. ఎందుకు పోతున్నాం అంటే మీకు తమ్నైల్ చూస్తే అర్థమయ్యే ఉంటుంది. సో మేము ఎందుకు పోతున్నాం అనేది, మేము తునికాకు తెంపడానికి పోతున్నాము. అది అడవిలోనే దొరుకుతుంది అన్నట్టు. ఇది మా అడవిలో ఉన్న చెరువు, పెద్ద చెరువు, ఎన్నో జంతువులకు జీవనాధారం అదే అన్నట్టు. సో మేము ఇట్లా నడుచుకుంటూ గుట్టకి వెళ్తున్నాము. గుట్ట దాటాలి మేము తునికాకు తెంపాలంటే.
ఎక్కుతావుగా, దా దా తొందరరా. ఆవో నీకు మంచి ఎలకాయ దొరికిందే, రోజు వచ్చినా దొరకదు.
సో ఇది ఎక్కడ అంటే గుట్టకి గుట్ట దాటాలి. సో నట్ట నడి అడవిలో ఉంటుంది అన్నట్టు. మాకు ఒక half an hour journey village నుంచి అడవికి. సో ఇట్లా నడుచుకుంటూ పోతున్నాం అన్నట్టు. వీళ్ళంతా ఊరి వాళ్ళు, తెలిసిన వాళ్ళు, వీళ్ళంతా ఒక్క గుంపులు గుంపులుగా వెళ్తాం అన్నట్టు. ఎందుకనంటే ఇట్లా గుంపులు గుంపులుగా వెళ్ళడం ఎందుకనంటే ఏదన్నా అడవిలో జంతువులు ఉంటాయి కదా, క్రూర మృగాలు కూడా ఉన్నాయి అడవిలో, గుడ్డెలుగులు ఉన్నాయి, అంటే మీకు తెలుసు కదా ఎలుగుబంట్లు అంటారు కదా, సో అవి ఉన్నాయి, చిరుతపులులు ఉన్నాయి, సో పందులు కూడా ఉన్నాయి, నానా రకాల ప్రతి ఒక్క జంతువులు ఉన్నాయి. సింహాలు అట్లాంటివి ఏం లేవు. సో అట్లా అన్నట్టు గుంపులు గుంపులుగా పోయినప్పుడు అక్కడ కనిపిస్తుందా ఊరు, అక్కడ నుంచి ఇప్పుడు మేము ఒక గుట్ట ఎక్కినాం. సో ఇక్కడ మేము ఏం చేస్తున్నాం అంటే ఆకు తెంపడం కోసం రెడీ అవుతున్నాం, అవి కట్టుకుంటున్నాం అన్నట్టు. సో అవి కట్టుకుంటే ఆకు తెంపడానికి ఈజీ ఉంటుంది అన్నట్టు. సో అవి కట్టుకొని ఆకు తెంపుకుంటూ అందులో ఎత్తాం. అప్పుడప్పుడే సూర్యుడు మెల్లగా వస్తున్నాడు. ఫ్రెండ్స్ మేము అట్లా అరవడానికి రీజన్ ఏంటంటే ముందట ఏమన్నా క్రూర మృగాలు ఉంటే అటు జరిగిపోతాయని. ఎందుకంటే అందరం ఒకటేసారి వస్తాం కాబట్టి ఏదో వస్తుందిరా అని భయపడి అవి వెళ్ళిపోతాయి అన్నట్టు. ఇక్కడ నా గెటప్ చూస్తే మీకు అర్థమై ఉంటుంది ఆకు తెంపే పద్ధతి ఇట్లా ఉంటుంది అన్నట్టు. సో అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో కట్టుకుంటారు. సో నాకు ఇట్లా అలవాటు కాబట్టి నేను ఇట్లనే కట్టుకున్నా. ఇట్లా అయితే ఈజీగా ఉంటుంది. ఇట్లా ఎందుకు కట్టుకున్నాం అంటే మేము చెట్లు ఎక్కుతాం కదా, మేము చెట్లు ఎక్కుతాం కాబట్టి ఇది తీసి పక్కెట్టడానికి ఈజీ ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళు కట్టుకుంటారు, అది మనకు అంత ఈజీ ఉండదు అన్నట్టు. వాళ్ళు కట్టుకున్నట్టు కట్టుకుంటే మేము చెట్లు ఎక్కడానికి ఈజీ ఉండదు. సో ఇది ఈజీ వే అన్నట్టు ఇట్లా మేము కట్టుకుంటాం అన్నట్టు. ఎక్కడ ఆకుంటే అక్కడికి తిరుక్కుంటూ తెంపాలి. పొదలు అది ఇది ముండ్లు అట్లాంటివి ఏం చూసుడు ఉండదు అన్నట్టు. ఆకు తెంపినామా జోలెలో వేసుకున్నామా అన్నట్టే ఉంటుంది అన్నట్టు. ఏదైనా పైస కోసమే కదా, సో అట్లా అన్నట్టు. ఇక ఎక్కడంటే అక్కడ మంచి మంచి లొకేషన్స్ నేను మీకు చూపిద్దామనే ఉద్దేశం కొద్దీ నేను నానా కష్టాలు పడ్డాను. మీకు మంచి మంచి లొకేషన్స్ మా అడవిలో పరిచయం చేయించాలనే ఉద్దేశం కొద్దీ నేను మంచి మంచి లొకేషన్స్ దగ్గర సో ఇట్లా కావాలనే తీసిన.
ఫ్రెండ్స్ చూసిరు కదా, ఆ లోపల ఈ కంప లోపల ఆకున్నది.
ఏంట్రా చెప్తున్నా ఇందాకటి నుంచి?
ఇడిచిపెడదామంటే మంచిగా ఉన్నది. సో ఇట్లుంటుంది అన్నట్టు సిచ్యుయేషన్. ఆకు వచ్చినప్పుడు అసలు వదిలే బుద్ధి కాదు. అలాగే ఇప్పుడు ఖచ్చితంగా తెంపాలి, తప్పదు, అట్లుంది మరి ఆకు.
సో ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే ఆకు అనేది మనకు అంత అవైలబుల్గా మన ముందుకు రాదు. సో ఇట్లా పొదల దగ్గర అక్కడ ఇక్కడ ఉంటుంది అన్నట్టు.
ఇట్లుంటుంది ఫ్రెండ్స్. అయ్యో ఆకు చూస్తే గింత మంచిగా ఉన్నది.
విడిచిపెట్ట బుద్ధి కాకపోయా. ఈ కంపలైనా కానీ వచ్చి ఇట్లా తెంపుతున్నా.
తెలివి ఎక్కువైందిరా.
ఇది ఫ్రెండ్స్ చూసిర్రా, ఇట్లుంటుంది కథ జంగల్ రాజ్య పొల్ల అంటే. అన్నీ కంపలే, అన్నీ కంపలే, అన్నీ కంపలే.
సో అడవికైనామంటే అది ఎక్కడ పొదలలో ఎక్కడనున్నా తెంపుడే. సో ఎందుకనంటే మంచిగా ఉంటుంది అక్కడ, ఎందుకంటే ఎవ్వరు ఎక్కువ ఓరు కాబట్టి మనం పోతాం కాబట్టి పోయే వాళ్ళకి మంచిగా దొరుకుతుంది. సో ఇంకొక అతను తను ఊరైననే ఆయన కూడా అట్లనే కట్టుకున్నాడు చూడండి జోలే. సో చెట్లు ఎక్కే వాళ్ళు అట్లా ఇక్కడ నుంచి విమానం పోతుంది చూస్తుర్రా. సో అట్లా అన్నట్టు మన ఊరు నుంచి ఒక ట్రిప్ వేసుకొని పోతుంది. ఇక్కడ నాకు ముళ్ళు గుచ్చింది, అది కూడా చెప్పు లోపలికి వెళ్ళి దిగింది, ఇరిగింది కూడా. సో అంత పెద్ద ముళ్ళు అన్నట్టు. ఇగో ఇక్కడ మీరు చూసినట్టయితే చెప్పులు ఉన్నా ఏం లాభం లేదు. సో అట్లాంటి ముళ్ళు ఉంటాయి, అడవి అన్నాక ముళ్ళుండు ఖాయం కదా. సో అట్లా అన్నట్టు వెళ్ళింది చూస్తుర్రా, నేనే తీసుకున్నా. అట్లాంటి ఎన్నెన్నో కూర్చున్నాయి.
Oh my God!
So అట్లా అన్నట్టు.
ఇగో దోస్తులు చూస్తుర్రా, ఇగో తునికాకి ఇట్లా తెంపుకొస్తారు. ఇగో చెట్టు ఎక్కిండు, చెట్టు కొమ్మలు తీసుకొని వస్తుండు. ఇగో జంగలంతా ఖరాబ్ చేస్తాడు. ఇగో ఇట్లుంటుంది ఇగో తునికాకంటే.
సో కొందరు ఇట్లా కూడా తీసుకొస్తారు, అంటే ఇది చెట్టు ఆకు అన్నట్టు, చెట్టు ఎక్కి కొమ్మలు వేసుకొని ఇంటి దగ్గర పోయినాక దాన్ని అది చేసుకుంటారు అన్నట్టు. సో ఈయన మా ఊరు అతను అన్నట్టు. సో అట్లా అన్నట్టు కొందరు అట్లా, కొందరు ఇట్లా, ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఎవరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళు. ఇది మొర్రి ఆకు, ఇది కూడా సేమ్ తునికి ఆకు లెక్కనే ఉంటుంది, చాలామంది మోసపోతారు. ఇక్కడ ఏంటంటే తునికి చెట్టుకు అన్ని కొర్రి చీమలు ఉన్నాయి, ఏళ్ళకి ఎట్లా కుట్టుతున్నాయి చూడుర్రి. అయినా కానీ మనం అది పెద్ద సిల్లి, అది మనకు అట్లాంటి ఎన్నో చీమలు కుట్టినాయి, మనదంతా తోలు మొద్దు వారిపోయింది సుత్తురు కదా. సో అట్లా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ ఒక పక్షి ఎగిరిపోతుంది, దాన్ని కూడా కెమెరాలో తీసినాం. చెప్పు తెగిపోయింది, ఇదైతే పెద్ద ట్విస్ట్ అండి. చెప్పు తెగిపోవుడు, ముళ్ళు గుచ్చుడు, రకరకాలుగా బండ్ల మీద వాడు, చెట్లు ఇరిగిపడుడు, చెట్టు కొమ్మలు ఇరిగిపడుడు. సో ఇట్లాంటివన్నీ ఫేస్ చేసుడు ఉంటుంది అడవికి వచ్చినామంటే.
ఫ్రెండ్స్ ఇది మా ఊరికి వెళ్ళే రూటు. ఇదేమో మా ఊరు నుంచి ఇంకో ఊరికి పోయే రూటు. నడి జంగల్ ఉంటుంది. ఇది గుట్ట, ఎక్కితే గుట్ట పైన అది చూస్తే చిన్నగా కనిపిస్తుంది కానీ పెద్ద గుట్ట అంటారు దాన్ని, పేరే పెద్ద గుట్ట.
ఏ నీకు తెలియదు లేదు మనలేదు.
ఎట్లా తెంపుతాడు సిట్ట సిట్ట, ఇట్లా తెంపుతారా, అయ్యో ఇట్లా తెంపుతాడు.
ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి.
గిటు ఒకసారి హాయ్ చెప్పు గిటు.
సో ఇట్లా అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో తెంపుతారని చెప్పిన కదా. సో ఇట్లా ఇప్పుడు నేను కూడా అట్లనే కట్టుకున్నా. సో ఇది ఇక చెట్లు ఏం లేవు అనుకున్న టైంలో నేను ఇట్లా తెంపుతున్నా. సో తెంపే పద్ధతి ఇది, కరెక్ట్గా అబ్జర్వ్ చేయండి. సో ఆకు తెంపుకుంటూ అట్లా పెట్టుకోవాలన్నట్టు. అది ఓడి అంటారు. ఓడి వెనకాల బాటిల్ కూడా కట్టుకో.
ఇక్కడ మేము ఏం చేస్తామంటే
ఓడి నిండింది నిండినట్టు ఒక కడ పెట్టుకుంటాం అన్నట్టు. మళ్ళీ తిరిగి వచ్చి మళ్ళీ అక్కడ పెట్టుకుంటాం. లాస్ట్కు మోసే అంత అయినాక తర్వాత మళ్ళీ రిటర్న్ వచ్చేటప్పుడు అంత ఒక దగ్గర పెట్టుకొని ఎత్తుకొని వస్తాం అన్నట్టు ఇళ్ళకు. ఇదేంటన్నది ఇప్పుడు నేను వివరంగా చెప్తా ఇనూరి.
ఏదో తేడాగా ఉందేంటి?
ఇది ఏంటిదంటే గుడ్డెలుగు పెండ. గుడ్డెలుగు అంటే తెలుసు కదా, ఎలుగుబంటి. ఇది ఎలుగుబంటి గుహ. సో నేను అక్కడ స్టక్ అయిపోయినా. ఇప్పుడు వాళ్ళందరూ అక్కడ ఆకు పెట్టుకొని ముందుకు వెళ్ళిపోయారు. నేను అక్కడ కొంచెం నాకు దొరికింది, అక్కడ ఆగి తెంపుతున్నా, స్టక్ అయిపోయినా, వాళ్ళు ముందుకు వెళ్ళిపోయారు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే మొత్తం అందరూ ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారు, ఇడిచిపెట్టేసి వెళ్ళిపోయారు. అంటే నాదే మిస్టేక్, నేను కొంచెం మెల్లగా ఒక రకమైన భయం అవుతుంది, భయం అవుతుంది. ఎట్లా అంటే ఒక పెద్ద గుట్ట మీద ఉన్నాం, పిలిస్తే ఎక్కడనో కో అంటుర్రు, అది కూడా సరిగ్గా వినబడట్లేదు.
ఖతం.
చూడాలి ఏంటిది పరిస్థితి అన్నది. ఇప్పుడే ఏమేమో వింత వింత చూసిన, రకరకాలుగా అవుతుంది, భయం అవుతుంది. ఫస్ట్ చూద్దాం. ఇగో దానికి తోడు ఎండ అయింది కదా, ఈ ఈగలు చెవులలో వస్తాయా ముక్కులో వస్తాయా ఏడ వస్తాయా అనేది అర్థం కాదు. సో ఇవి కూడా మోపైనాయి. మొత్తం మీద అదో రకమైన భయం అవుతుంది.
A few minutes later.
నా లైఫ్లో ఫస్ట్ టైం అడవికి ఎన్నోసార్లు వచ్చినాం కానీ ఇట్లా తప్పిపోవడం అయితే ఇదే ఫస్ట్ టైం. నేను ఎప్పుడెప్పుడు అనుకుంటా ఒకవేళ తప్పిపోతే ఏంది పరిస్థితి అని. సో లైఫ్లో ఫస్ట్ టైం మొత్తం మీద ఇప్పుడు వాళ్ళని వెతకాలి, వెతికి పట్టుకోవాలి, వాళ్ళతోని ఇంటికి వెళ్ళాలి. సో నాకు పోవచ్చు, కాకపోతే అందరితో కలిసి వచ్చినాం కదా అట్లా అని చూస్తున్నా. ఇప్పుడు కొంచెం కొంచెం వినబడుతున్నాయి సప్పుడు. చూడాలి మరి వస్తుర్రా ఏం చేస్తుర్రా అనేది అర్థం అవ్వట్లే. కానీ ఒక రకమైన భయం అవుతుంది లోపట, ఎందుకంటే పులులు ఉన్నాయి. ఇప్పుడే చూసిన, అది పక్కా 100% అది అదే గుడ్డెలుగులు అంటారు కదా, ఎలుగుబంట్లు. సో అది 100%, 100 కాదు 1000% అది అదే గుహ అదే. అండ్ ఆ పెండ అదే, అది వేసిన పెండ ఇక్కడనే. అయ్యో ఈ పక్కనే ఇంతకుముందు నేను చూపెట్టింది, వీడియో చేసింది, ఇదే ప్లేస్లో ఉన్నా. ఏముంది, చిన్నప్పుడు అంటే కొంచెం భయం అయ్యేది, కానీ ఇప్పుడు ఒకవేళ వచ్చినా కానీ ఫేస్ చేయగలుగుతా అనే ఒక నమ్మకం. ఎందుకంటే చెట్టు ఎక్కచ్చు, ఏదో చేసి ఏదో చేయొచ్చు.
అది సగం ధైర్యం మాత్రమే, ఇంకా మిగతా ధైర్యం లేదు ఎట్లా ఫేస్ చేయాలి. ఇది పరిస్థితి. అడవికి వస్తే ఇట్లుంటుంది. సో ఇది నేను నా ఒక్కోని ఎక్స్పీరియన్స్ చేస్తున్నా కానీ అడవిలో ఇట్లనే డైలీ బతికే వాళ్ళకైతే చాలా చాలా భయపడుతూ డబ్బుల కోసం చేస్తారు. సో ఇది అన్నట్టు సంగతి. ఇట్లుంటుంది అడవిలో బతికే, అడవి మీద ఆధారపడి బతికే జనాలు, గరీబులు, ఇట్లుంటుంది వాళ్ళ లైఫ్ స్టైలు. చాలా కష్టం, అటా ఇటా అన్నట్టే ఉంటుంది. జంగల్ నుంచి అడవి నుంచి ఇంటికి వచ్చేంత వరకు నమ్ముకున్నది అన్నట్టు. సో అట్లాంటి లైఫ్లు ఉంటాయి అడవి ప్రాంతాలు. సో ఎప్పుడు కానీ వాళ్ళని చీఫ్గా చూడొద్దు.
పద్ధతి అయితే కాదు.
ఓకే ఫ్రెండ్స్, ఇట్లుంటుంది కథ. చెప్పంగిన్నా కానీ ఇప్పుడు లైవ్లో ఫేస్ చేస్తున్నా, చూద్దాం ఎట్లయితుందో. చాలామంది చాలా రకాలుగా ఈ అడవిలో చనిపోయినట్టు గుర్తు.
నా వల్ల కాదు అన్నయ్య.
ఎలుగుబంట్లు దాడి చేసి చాలామంది, అడవి పందులు మెయిన్గా అడవి పందులు డేంజర్ అంటారు. ఇవి డేంజరు ప్లస్ అడవి పందులు కూడా డేంజరు. పొలాల్లోకి అక్కడిక్కడికి వచ్చి ఖరాబ్ చేస్తే అన్న విషయం పక్కన పెడితే అడవిలా ఏం చేస్తాయంటే అవి పిల్లలు చేసుకొని ఉంటాయి కదా, అన్ని పందులు వేరు, పిల్లల పందులు వేరు, చాలా డేంజర్ అన్నట్టు. మనిషిని చంపేస్తాయి ఆటోమేటిక్గా. సో అప్పట్లో ఒక ఇద్దరిని ఒకళ్ళను చంపేసినాయి. సో అట్లుంటుంది అవి దాడి అంత ఫోర్స్తోని దాడి చేస్తా అన్నట్టు. సో అట్లా కూడా ఉంటాయి అడవిలో. సో ఇన్ని రకాలుగా ఫేస్ చేస్తూ
ఎందుకు
అడవిలో అడవిని నమ్ముకొని జీవించే జనాలు. సో ఇట్లా ఉంటుంది అన్నట్టు వాళ్ళ లైఫ్ స్టైలు. సో ఇది సంగతి. ఏదైనా అండ్ అట్లనే కరెంటు పట్టి చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో అట్లా అన్నట్టు అడవికి వచ్చినాము అంటే ఇంటికి పోయేదాకా నమ్మకం ఉండదు. సో అట్లా అత్తురా
సో అట్లనే పిలుస్తూ ఉన్నా, పిలుస్తూ ఉన్నా వచ్చేంత వరకు. సో ఫైనల్గా వచ్చిర్రు, ముల్లెలు కట్టేసుకున్నాం. సో ఇక ఇంటికి బయలుదేరిపోవడే అన్నట్టు. సో ఇట్లా అన్నట్టు ఇట్లా ఉంటుంది ఇంటికి వెళ్ళుడే.
ఫ్రెండ్స్, ఇక అక్క
కనబడుతున్నావా? ఏ మస్తు ఆడుతున్నావు.
ఆగో దోమలు ఊపుతున్నాయి ఇక లేపుతా.
సో ఇక ఇక్కడ నుంచి ఇంటికి వెళ్ళాలి కదా. సో రెండు గుట్టలు దిగుతూ ఎక్కుతూ, పైన ఒక 20-30 కిలోల బరువు పచ్చి ఆకు అది. సో అవి ఎత్తుకొని ఇట్లా దిగుతూ ఉంటాం అన్నట్టు. చెట్లను ఆధారంగా చేసుకొని దిగాలి, లేదు అంటే ముల్లెను మనిషి కింద గుట్ట కింద ఉంటారు. సో ఫైనల్గా దిగేసినాం అన్నట్టు. దిగి ఇట్లా నడుచుకుంటూ వస్తాం. ముల్లెలు అంటాం ఇవి ఇట్లా మేము. అవి తీసుకొని ఇట్లా పోతూ ఉండాలి. ఒక మళ్ళా పోయేటప్పుడు ఎట్లా పోయినామో ఒక 30 మినిట్స్ అని చెప్పినా కదా విలేజ్ నుంచి. ఇప్పుడు కొంచెం ఇంకా టైం ఎక్కువ పడుతుంది. చూసిరా నేచర్ ఎట్లుంది, బ్యూటిఫుల్గా ఉంది కదా. అప్పుడప్పుడే గ్రీనరీ ఇట్లా ఇట్లా చిన్న చిన్నగా అవుతుంది. సో అట్లా ఉంటుంది అన్నట్టు. ఇది సమ్మర్. సో ఇది సమ్మర్ అయినా కానీ ఇక్కడ లొకేషన్ అయితే ఎప్పుడు గ్రీనరీగానే ఉంటుంది. ఈ ఏరియా అట్లాంటిది, ఎనీ టైం వాటర్ ఉంటుంది అన్నట్టు. దీన్ని బొట్టిమే చెల్మే అంటాం ఈ ఏరియాను. సో అది అక్కడ నుంచి ఒక చిన్నపాటి జలపాతం వస్తుంది. ఏది వర్షాకాలం సమయంలో. చూస్తురు కదా ఎంత మంచిగా ఉంది, ఎంత గ్రీనరీ ఉంది కదా. ఎనీ టైం వాటర్ ఉంటాయి ఇక్కడ. ఇది ఇక్కడ నుంచి వేరే విలేజ్కి పోయే దారి కూడా ఉంటుంది. ఈ రూటు వేరే విలేజ్కి పోతుంది. సో అట్లా అన్నట్టు. సో ఫైనల్గా రోడ్కి వచ్చేసినాం. ఇక్కడ నుంచి ఇంకో 20 మినిట్స్ పడుతుంది. చూస్తారు కదా, ఇది బైకులు అట్లాంటివి వెళ్ళే రోడే. ఇది ఏంటంటే టెంపుల్, చిన్నపాటి హనుమాన్ టెంపుల్ ఉంటుంది నడి జంగల్లా. అక్కడనే జలపాతం ఉంటుంది అన్నట్టు. సో బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ అయితే. దీన్ని బొట్మే చెల్మే అంటాం. మస్తు అంటే మస్తు ఉంటుంది. సో ఇంటికి వచ్చిన తర్వాత ప్రాసెస్ ఏంటంటే ఇట్లా కోసి ఆకును ఇట్లా మడిచేసుకోవాలన్నట్టు. సో నేను ఒక 3-4 టైప్స్లో మడిచేసి చూపిస్తా. ఇది 1 అండ్ సెకండ్ స్టెప్ వచ్చేసి ఇంకోటి ఈ పద్ధతిలో మడిచేస్తారు. ఇక్కడ ఏరియాలో ఎట్లా మడిచేస్తారు అనేది నేను ఇప్పుడు మీకు చెప్తున్నా అన్నట్టు. ఇది సెకండ్ పద్ధతి అండ్ ఇది థర్డ్ పద్ధతి. ఇట్లా అన్నట్టు ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా వాళ్ళ చేయి వాటం పడ్డట్టు ఆకుని మడచేస్తారు అన్నట్టు. కుర్చీని మడత పెట్టినట్టు ఆకును కూడా మడత పెడతారు అన్నట్టు. సో ఇట్లా అన్నట్టు. ఇక ఇక్కడ వచ్చేసి మా అమ్మ కట్టలు కట్టేస్తుంది. కట్టలు అంటే ఇట్లా దీన్ని తునికాకుని ఈ రకంగా పేర్చి ఇట్లా కట్టలు కట్టేసి రెడీ అయినట్టు. Okay friends,
Okay friends, thanks for watching till the end. ఈ వీడియో మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe. ఎందుకు చెప్తున్నానంటే మీరు ఒక్క లైక్ వేస్తే నాకేమవుతుందంటే ఈ వీడియో ఒక 10 మందికి షేర్ అవుతుంది. మీకు ఈ వీడియో చూపిద్దామనే ఉద్దేశం కొద్దీ మంచి మంచి లొకేషన్స్ని క్యాప్చర్ చేసిన అన్నట్టు. సో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
చాలా కష్టపడి తీసిన ఈ వీడియో. మీరందరూ పెద్ద మనసు చేసుకుని నాకు ఒక 1000 లైక్లు ఇచ్చిర్రంటే ఈ వీడియో ఎక్కడికో వెళ్ళిపోతుంది. Thank you. Me love and support నాకు ఎప్పుడు గిట్లనే ఉండాలి. దోస్తులు, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు ఈ వీడియో చూస్తూనే ఉండుర్రి. ఉంటాం అలా.